హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. సంపూర్ణ కళాకారుడు అనే మరో కథను వినేద్దామండి. జయంతిపురం ఆస్థాన వీణా విద్వాంసుడు అకాల మరణం చెందడంతో ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకని పోటీని ప్రకటించారు మహారాజు మాధవవర్మ. పోటీలో పాల్గొనేందుకు వివిధ దేశాల నుండి విద్వాంసులెందరో విచ్చేశారు. అమాత్యుడు ఆగమశర్మ వారందరి పాటవాన్ని ప్రముఖ వైణిక నిపుణుల చేత పరీక్షింపజేసి చివరికి రవీంద్రుడు, భరతుడు అనే ఇద్దరు అభ్యర్థులను పోటీలో నిలిచారు. ఆ ఇద్దరు వీణావాద్యంలో సమవుజ్జీలుగా ఉండటంతో వారిలో ఎవరిని ఎన్నిక చేయాలో నిర్ణయించటం అసాధ్యంగా తోచింది న్యాయ నిర్ణేతలకు. అందులకు ఆ భారాన్ని మహారాజుకే వదిలేశారు. కళాప్రియుడు, సంగీత రసికుడు అయిన మాధవవర్మ నిండు సభలో ఆ ఇద్దరికీ పోటీని ఏర్పాటు చేశాడు. మొదట భరతుడు అసమాన నైపుణ్యంతో వీణాతంత్రులను అవలీలగా మీటుతూ మధుర నాదాలను పలికించి శ్రోతల వీణులకు విందుగావించాడు. ఆ తరువాత రవీంద్రుడు కూడా తన పాటవాన్ని ప్రదర్శించి సభికుల మెప్పును పొందాడు. ఆ ఇరువురిలో భరతుడే మరింత బాగా వాయించాడనిపించింది అందరికీ. ఆస్థాన వైనికుడిగా విజయలక్ష్మి అతడినే వరించబోతున్నట్లు విదితమైపోయింది. అయితే మహారాజు మాధవవర్మ నిర్ణయం మరోలా ఉండటం అందర్నీ ఆశ్చర్యపరిచింది. భరతుడికి బదులు రవీంద్రుడినే పదవిలో నియమిస్తున్నట్లు ప్రకటించారు మాధవవర్మ. సభికుల ప్రతిస్పందనను గ్రహించిన మాధవవర్మ చిరునవ్వులతో ఇలా వివరించాడు. భరతుడు, రవీంద్రుడు వీణావాద్యంలో సమవుజ్జీవులే అయినా రవీంద్రుడి కంటే భరతుడే కొంత బాగా వాయించడం జరిగింది. అయితే భరతుడు వాయిస్తున్నప్పుడు సభికులతో పాటు రవీంద్రుడు కూడా ఆ మధురనాదంలో లీనమైపోయి తన్మయత్వంతో ప్రత్యర్థి అన్న సంగతి కూడా మర్చిపోయి హర్షధ్వానాలు చేశాడు. కానీ భరతుడు అలా కాదు. రవీంద్రుడి నైపుణ్యాన్ని శ్రోతలు ప్రశంసిస్తున్నప్పుడల్లా ముఖం వికారంగా పెడుతూ మహాభావాలతో తిరస్కార వదనంతో తన అసూయను ప్రకటించేవాడు. ఆ ఇద్దరిని సూక్ష్మంగా పరిశీలించిన మాకు వారిలో అసలైన కళాకారుడు ఎవరో అవగతమైంది. కళాకారుడు అన్నవాడు కళ ఏ రూపంలో ఉన్నా, ఎవరు ప్రదర్శించినా మనస్ఫూర్తిగా అభినందించగలగాలి. ఆ ప్రతిభను అభినందించగలగాలి. అప్పుడే అతనిలోని కళాకారుడికి పరిపూర్ణత చేకూరుతుంది. అతనిలోని కళ రాణిస్తుంది. జయంతిపురపు ఆస్థాన కళాకారుడికి ఉండవలసిన లక్షణాలన్నీ రవీంద్రుడిలో కనిపించాయి మాకు. అందుకే అతన్ని ఎంపిక చేయడం జరిగింది. మహారాజు పలుకులకు సభలో చప్పట్లు మార్మోగాయి. భరతుడు తన తప్పుదాన్ని గ్రహించి సిగ్గుతో తల వంచుకున్నాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.